Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ఆమోదం తెలిపాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఫైనల్ అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో మనకు అందుబాటులో ఉంది. అలాగే ఆన్లైన్లో చెక్ చేసుకునే వెసులుబాటును కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ అన్నదాత సుఖీభవ ఫైనల్ లిస్టులో మీ పేరు ఉంటేనే మీకు ఈ నెల ఇరవైవ తారీఖున విడుదల చేసేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలు అయితే మీకు వస్తాయన్నమాట. మరి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఎలా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే ఏం చేయాలి, ఈ లిస్టులో పేర్లు అర్హత ఉండి కూడా పేరు రాకపోతే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు ముందుగా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ వాట్సాప్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మీతో పాటు మరొక పది మంది ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర కేంద్ర రెండు కలిపి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రెడీగా పెట్టారు రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి. మరి తొమ్మిది వందల నాలుగు వందల కోట్ల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి మనకు జమ చేయబోతోంది ఈ నెల ఇరవైవ తారీఖున. ఇక మన ప్రధాని మోదీ గారు విశాఖపట్నం పర్యటన కూడా చేర చేయబోతున్నారు. మరి ఆయన విశాఖపట్నం పర్యటనలోనే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పిఎం మోదీ గారు ఇద్దరూ కలిసి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారు. మరి అంతా కూడా బాగానే ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి గత నెల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది అప్లై చేసుకోవడానికి. మరి గత నెల వరకు కూడా ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్నటువంటి వారి అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మనకు జాబితా అనేది విడుదల చేసిందనమాట. అర్హుల జాబితా అనేది మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటాయో లేవో మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు సడన్గా మనకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు. అందులో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరి పేర్లో లేవో చూసుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. చాలామందికి పథకానికి సంబంధించిన డబ్బులు ఆగిపోయినాయి. మరి మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో అలా జరగకూడదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ లిస్టులో మీ పేరు చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ముందే చూసుకుంటే ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకొని మళ్ళీ కూడా డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఏం ఏముందంటే ఖచ్చితంగా ఉందనే చెప్తున్నారు వ్యవసాయ సహాయకులు. అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ వ్యవసాయ సహాయకులు దగ్గరికి వెళ్తే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, సర్వర్ సరిగ్గా పనిచేయట్లేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ విడుదల చేసినటువంటి జాబితాలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు రెండు జాబితాల్లో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, మరి అంటే అన్నదాత సుఖీభవ పథకంలో మీ పేరు ఉందా లేదా చూసుకోండి. రెండు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పిఎం కిసాన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మందికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే అందిస్తుంది. మరి ఏపీలో నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతులు అర్హులు అని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ పేరు ఉందా రాదా అని చెప్పేసి మీరు చూసుకుంటే అక్కడ ఇక్కడ నలభై రెండు లక్షల అన్నదాత రెండు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. మరికొన్ని కోట్ల రూపాయల భారం అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో డెబ్బై తొమ్మిది లక్షల మంది రైతులు ఉంటే కేవలం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక వేల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని చాలామంది రైతులు పక్కన పెట్టడం జరిగింది. మరి ఈ ఆరు దశల ధృవీకరణ వల్లే ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో కూడా చాలామంది తల్లులకు నిరాశ మిగిలింది. వారికి ఈ యొక్క పథకాల డబ్బులు రాలేదు. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ విషయంలో కూడా ఇదే పరిస్థితి ఎదురైందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలనేది చెప్తాను. ఒకవేళ మీ ఫోన్లో చెక్ చేసుకోవాలని వాళ్ళైతే రైతు సేవా కేంద్రానికి ఎలాగో మీరు రైతు సేవా కేంద్రానికి ఈ నెల ఇరవై లోపు వేలిముద్ర వేయాలి. ఈ వేలిముద్ర వేయడానికి వెళ్ళినప్పుడు మీరు లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అక్కడ లిస్టులో పేర్లు ఉంటేనే మీ వేలు ముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఫోన్లో ఏ విధంగా ఈ అన్నదాత సుఖీభవ లిస్టు అలాగే పిఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవాలో నేను చెప్తాను. మరి ఒకవేళ అర్థం కాలేని కాలేదని చెప్పి మీరు కామెంట్ చేస్తే మరొక వీడియోలో లైవ్లో మీకు చెక్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి నేను చెప్తాను. మీరు దానికై దానికైతే గూగుల్లోకి వెళ్ళి అందులో Annadata Sukhibhava government in dot com గుర్తుపెట్టుకోండి. సైట్ పేరు Annadata Sukhibhava government in dot com. మరి ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దానిపైన క్లిక్ చేస్తేనే నేరుగా మీరు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్తారు. అన్నదాత సుఖీభవ వెబ్సై వెబ్సైట్లోకి మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు అనేది ఎంటర్ చేయాలి. అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీకు అక్కడ క్యాప్సా ఉంటుంది. క్యాప్సా కూడా ఎంటర్ చేసేసి సెర్చ్ చేస్తే మీ కింద డీటెయిల్స్ వస్తాయి. ముఖ్యంగా మీ పేరు, మీ ఊరు, మీ మండలం పేరు ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే మీకు ఈ యొక్క స్టేటస్ అనేది అంటే రీమార్క్స్ స్టేటస్ అని ఉంటుంది. లాస్ట్ రెండు కాలమ్స్ మనకు కావాలి. ఈ రెండు కాలమ్స్లో కూడా స్టేటస్ రీమార్క్స్ అని ఉంటుంది. ఈ స్టేటస్ దగ్గర అప్రూవర్డ్ అని ఉండాలి, లేకపోతే ఫార్వర్డెడ్ అని ఉండాలి. స్టేటస్ దగ్గర చివరిలో మనకు అంటే రీమార్క్స్ దగ్గర రీమార్క్స్ దగ్గర ఫార్వర్డెడ్ అని ఉండాలి, లేకపోతే అప్రూవ్ అప్రూవ్ అని ఉన్నా ఉండాలి, లేదు ఓఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని, లేకపోతే లేకపోతే ఎంఆర్ఓ ఫార్వర్డ్ విఆర్ఓ, లేకపోతే ఇట్లా ఉంటే గనక ఎంఆర్ఓ అని ఉంటే గనక మీ యొక్క వెబ్ ల్యాండ్కు ఆధార్ లింక్ కాలేదని అర్థం. మీరు మీ యొక్క భూమికి ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. వెంటనే ఈ చెక్ చేసుకోండి. లిస్టులో మనకు సమయం తక్కువగా ఉంది, మనకు ఈ సమయం తక్కువగా ఉంది కాబట్టి మీరు లిస్టులో ఈ విధంగా పేర్లు చెక్ చేసుకొని ఇలా ఎవరైనా ఉంటే గనక వారందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి వెబ్ ల్యాండ్లో ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఇలా లింక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా స్టేటస్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకొని దాని ప్రకారం మీరు చెక్ చేసుకొని మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇదొక ఆప్షన్, అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి ఇదొక మార్గం. మరి ఇలా తెలుసుకోలేని వాళ్ళు ఎలాగో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏడు వేలు మీకు రావాలంటే ఈ నెల ఇరవై తారీఖు లోపు మీరు వచ్చి వేలుముద్ర వేయాలి రైతు సేవా కేంద్రానికి వచ్చి అని చెప్పి చెప్తుంది. మరి ఈ నెల ఇరవై లోపు మీరు వేలుముద్ర వేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ వేలుముద్ర వేయడానికి ఎలాగో రైతు సేవా కేంద్రానికి వెళ్తారు కాబట్టి ఇలా ఫోన్లో చెక్ చేసుకోలేని వాళ్ళు రైతు సేవా కేంద్రాల్లో నోటీస్ బోర్డులో పెడతారు లిస్టు. మరి ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి అక్కడ మీరు చెక్ చేసుకోండి. మరి ఇది అన్నదాత సుఖీభవ లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకునే విధానం. లేదు పిఎం కిసాన్ లిస్టులో కూడా మీ పేర్లు చెక్ చేసుకోవాలి అనుకుంటే పిఎం కిసాన్ ఇరవైవ విడత రెండు వేల రూపాయలు కలిపి అన్నదాత సుఖీభవ ఐదు వేలు ఏడు వేలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ P M Kisan government in dot com అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో అక్కడ బెనిఫిషనరీ స్టేటస్ అని ఉంటుంది, లేకపోతే బెనిఫిషరీ ఈ లిస్ట్ అని కూడా ఉంటుంది. మరి వీటిపైన క్లిక్ చేసి ఇక్కడ లిస్టులో మీ పేర్లు, మీ రాష్ట్రం, మీ పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. మర్చిపోకుండా ప్రతి రైతన్న కూడా ఇరవై ఆరవ తేదీ తారీఖు లోపు వేలిముద్ర అనేది వేసేయండి. రైతు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మరి మరీ చెప్తున్న ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను. మరి ఈ విధంగా చెక్ చేసుకుని ఈ విధంగా అప్రూవల్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇదే అప్డేట్ వీడియో, తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.